కావలి నియోజకవర్గం స్వతంత్ర అభ్యర్థి పసుపులేటి సుధాకర్ తన కార్యాలయం నందు మీడియా సమావేశంలో మాట్లాడుతూ, ఈరోజు మాకు ప్రసారానికి పర్మిషన్ వచ్చిందని, కలుకూల శాంభవి అమ్మవారిని దర్శించుకుని ప్రచారంలో ముందుకు వెళ్తున్నామని, ప్రచారంలో ప్రతి ఒక్కరూ ఆశీర్వదించాలని అన్నారు. అనంతరం సాయంత్రం భాష్యం స్కూల్ నుంచి ఆయన ప్రచారం ప్రారంభించారు. నేనిచ్చిన ఈ మేనిఫెస్టోను చూసి ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా నాకు మద్దతిస్తున్నారని, విద్య, ఉపాధి, ఆరోగ్యం, రైతుకు భరోసా అనే నినాదంతో ముందుకు వెళ్తున్నానని, ప్రజలకు అంతకంటే కావాల్సింది ఏముంటుంది అని ప్రచారంలో భాగంగా అన్నారు. ట్రంక్ రోడ్లోని షాపు యజమానులతో ఆప్యాయంగా మాట్లాడుతూ దోశల అంగట్లో ఆయనే స్వతహాగా దోశ వేసుకుని ఆయనే తిన్నారు. కావలి నియోజకవర్గం స్వతంత్ర అభ్యర్థి పసుపులేటి సుధాకర్ తన కార్యాలయం నందు మీడియా సమావేశంలో మాట్లాడుతూ, ఈరోజు మాకు ప్రసారానికి పర్మిషన్ వచ్చిందని, కలుకూల శాంభవి అమ్మవారిని దర్శించుకుని ప్రచారంలో ముందుకు వెళ్తున్నామని, ప్రచారంలో ప్రతి ఒక్కరూ ఆశీర్వదించాలని అన్నారు. అనంతరం సాయంత్రం భాష్యం స్కూల్ నుంచి ఆయన ప్రచారం ప్రారంభించారు. నేనిచ్చిన ఈ మేనిఫెస్టోను చూసి ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా నాకు మద్దతిస్తున్నారని, విద్య, ఉపాధి, ఆరోగ్యం, రైతుకు భరోసా అనే నినాదంతో ముందుకు వెళ్తున్నానని, ప్రజలకు అంతకంటే కావాల్సింది ఏముంటుంది అని ప్రచారంలో భాగంగా అన్నారు. ట్రంక్ రోడ్లోని షాపు యజమానులతో ఆప్యాయంగా మాట్లాడుతూ దోశల అంగట్లో ఆయనే స్వతహాగా దోశ వేసుకుని ఆయనే తిన్నారు.